సాయి ఫోన్
బాధ ఏంటంటే వాడు ఎంఎస్సీ బీడీ చేసి ప్రైవేట్ కాలేకపోయింది సార్.
పిల్లలు ఏం చేస్తున్నారు?
నాన్నగారు సారీ, నాన్నగారు సారీ, ఇది సారీ వాడానికి
అధ్యక్ష, నీ 15 ముట్టను కానీ నా ఒకటి వెనక్కి, ఆయన పేరు మీద వెనక్కి.
మన అధికార పార్టీలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 8కి 8 వార్డులు గెలిచిందండి. Ward member, first ward member.
Ward number 6.
ఇంకొకటి సార్, కల్మషం లేనోడు వీడు అంతా.
ఇచ్చండి. నీ 15 కదా, ఈ పంచాయతీ ఎవరు?
మనం
నీ 15 ముట్టను, నాకు 16 రోజులు నాకు ఇచ్చి.
స్వయంగా ఎమ్మెల్యే గారు ఇస్తాను.
మనం సిరిపురం మీటింగ్ పెట్టినాగా ఆ రోజు ఆటో వేసుకుని 10 మందిని ఎక్కించుకుని వచ్చిండు.